ప్రపంచంలో దేశంలో 900 కోట్ల జనాభాలో 800 కోట్లు నిరుపేదలు. వాళ్ళ చేతుల్లో ప్రచార సాధనాలు లేక ఏమి తెలియకుండా పోయిరి. అపర కోటీశ్వరులైన ప్రపంచ మానవుడు ప్రచార సాధనాలన్నీ వాళ్ళ చేతుల్లో పెట్టుకొని వాళ్ళు దగ్గింది పిత్తింది తుమ్మింది ప్రపంచానికి తెలుస్తుంది. ఆకలి కేకలతో అలమటిస్తున్నా పని లేక పైసలేక చదువు రాక దేవుడనే నమ్మకంతో చావలేక బతుకుతూ బతకలేక చస్తూ జీవిత ప్రయాణము కొనసాగిస్తున్నారు. దీనంతటికి కారణం ప్రపంచ ఆర్థిక సామ్రాజ్యవాద దోపిడీ మాత్రమే. పాటా రాజకీయ పార్టీ machcherla venkat reddy ఎలాంటి ప్రచార సాధనాలు లేకుండా పేదలకు నిరుపేదలకు సేవ చేయడానికి, తెలంగాణ వాళ్ళందరినీ చదివించడానికి, పని కల్పించడానికి, నెలకు 30,000 జీతం అందరికీ ఇవ్వడానికి, ప్రతి ఊర్లో కార్పొరేట్ హాస్పిటల్ పెట్టడానికి, గ్రామ కలెక్టర్ ఎస్పీలను పెట్టడానికి, పేద మహిళలందరికీ ఉచిత పెళ్ళిలు చెయ్యడానికి, తెలంగాణ మహిళలందరికీ ఉచితంగా డ్రైవింగు నేర్పించడానికి, ఉచితంగా కారు ఇవ్వడానికి, ఉచితంగా 2 తులాల బంగారు చైను ఇవ్వడానికి, తెలంగాణ ప్రజలందరికీ ఈత నేర్పడానికి, పని ఉన్నా లేకున్నా పని కల్పించి నెలకు 30,000 జీతం ఇవ్వడానికి.
పాటా రాజకీయ పార్టీని machcherla venkat reddyని స్థాపించాను. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణలో ఏ ఒక్కరూ ఖాళీగా ఉండడానికి వీలు లేదు, కాక వీలు లేదు. పెద్ద పెద్ద పరిశ్రమలు స్థాపించడానికి, సాగునీటి చెరువులు, కుంటలు, సాగర్లు, ప్రాజెక్టులు కట్టడానికి, ఏ ఒక్కరూ ఆత్మహత్య చేసుకోకుండా ఉండడానికి, కౌలు రైతులకు ఉచితంగా అందరికీ ఎరువులు ఇవ్వడానికి పాటా రాజకీయ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది.